నమస్తే, నేను మీ సతీష్. అవినీతి కేసుల్లో అంటే ఏదైతే 2019 నుంచి 24 వరకు మరి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి కుంభకోణాలు అంటూ ఈ రోజున ఏవైతే ఆరోపణలు వస్తూ ఉన్నాయో, ఈ ఆరోపణల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అరెస్టు దగ్గర పడతా ఉందా అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాలతో పాటు ఢిల్లీ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ రకమైనటువంటి చర్చలో ఎంతవరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ రోజున ఇప్పటి వరకు చూసాం జగన్మోహన్ రెడ్డి అవినీతి కావచ్చు, లేదా రాష్ట్రంలో అసలు గడిచిన 5 ఏళ్లు జరిగినటువంటి దోపిడీ, వీటిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఎప్పటికప్పుడు వివరిస్తూ ఉన్నారు అనేటువంటి కొన్ని వార్తలు మనం చూసాం. కానీ ఈ రోజున మరి AP BJP chief PVN Madhav ఆయన ఢిల్లీ పర్యటన, ప్రధానమంత్రి మోడీతో ఆయన సమావేశం అవ్వటం, రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు వీటన్నిటిపైన కూడా అక్కడ చర్చించటం, దాన్ని బయట వచ్చిన తర్వాత మీడియాతో ఆయన చెప్పినటువంటి విధానం చూసిన తర్వాత మరి కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అంటే ఏమిటి, జగన్మోహన్ రెడ్డి అరెస్టు దగ్గర పడిందా, ఇక అదేనా ఈరోజు జరిగినటువంటి చర్చ? ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీయో లేదా ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రిలో తీసుకెళ్లారు, ఈరోజు bjp పెద్దలే, bjp చీఫ్ మాధవ్ లాంటి వాళ్ళే వెళ్ళి అక్కడ చర్చించారు అంటే ఇక టైం దగ్గర పడిందా అనేటువంటి కొన్ని చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. దీనిపైన మీ అబ్జర్వేషన్?
ఏపీ నుంచి 3 పార్టీల పెద్ద నేతలు ఎవరు వెళ్ళి ఢిల్లీలో మోడీ షాలను కలిసినా వీళ్ళల్లో బెంబేలు, భయం. మా మీదే చెప్పుకున్నారా, మా మీదే మాట్లాడారా, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదా? ఇప్పుడు చంద్రబాబు ఢిల్లీ వెళ్ళి మోడీ షాలను కలిశారనుకో, జగన్ అరెస్ట్ చేస్తున్నారేమో. లేకపోతే లోకేష్ వెళ్ళి కలిశాడు అనుకో, పవన్ కళ్యాణ్ వెళ్ళి కలిసినా అసలు ఎందుకు ఇంత భయపడుతున్నారు అంటే తరుముకొస్తుంది. వాళ్ళ జగన్మోహన్ రెడ్డిని భయం వెంటబడి తరుముతోందన్నమాట. Mithun Reddy ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో లిక్కర్ స్కామ్లో, ఇక వాళ్ళకి అర్థమైపోయింది ఏది, ఇందులో నుంచి ఇక మనల్ని బయటేసే ప్రసక్తే లేదు. వాళ్ళు మీరు చేసిన నేరం అలాంటిది. ఇప్పుడు 30,000 మంది పుస్తలు తెగాయి ఈ మందు దాగి అని చెప్పి అప్పట్లోనే పురంధేశ్వరి పెద్ద పోరాటం చేసింది, అందరికీ లేఖలు రాసింది. దీనిపైన సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేసింది ఏపీ లిక్కర్ స్కామ్ పైన. చంద్రబాబు అనేక లేఖలు రాశారు. ఏది, ఇది ఇవాళది కాదు కదా, 5 ఏళ్ళు వీళ్ళు అమ్మింది మద్యం కాదు, వాళ్ళు ఏంటి విషం అమ్మారు. మరి ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే 7,000 మంది చచ్చిపోయారు. 35 ఏళ్ల నుంచి 45 ఏళ్ల మధ్య వయస్కులు ఈ మందు దాగి 7,000 మంది చనిపోయారంటే మొత్తం అన్ని జిల్లాల్లో 1,00,000 మంది చనిపోయినట్లు. దీంట్లో నుంచి ఎలా తప్పించుకుంటారు? ఇదేదో అవినీతి కుంభకోణం అంటే ఏదో మాఫీ చేసుకుంటా అనుకోవచ్చు. ఆర్థిక నేరం అంటే డ్రాగాన్ చేస్తాయిలే కోర్టులు, ఇవన్నీ తేలేసరికి కొన్ని ఏళ్ళు పూళ్ళు పడుతుంది అనుకోవచ్చు. ఇదేంటిది? Human tragedy. ఇప్పుడు ఇంతమంది చనిపోయి ఇన్ని లక్షల మంది లివరు కిడ్నీసు దెబ్బతింటే మీరు ఎలా బయటపడగలరు దీంట్లో నుంచి? ఆ పాపం ఇవాళ ఈ ఫలితం. ఇప్పుడు మాధవ్ వెళ్ళి ప్రధాని మోడీని కలిశాడు, భయం. ఆయన బయటకు వచ్చి కూడా ఒక మాట చెప్పాడు, ఏమని? వైసీపీ ఏదో bjp అతన్ని కాపాడుతోంది అనేది పూర్తి అవాస్తవం. స్పష్టంగా చెప్పాడు అన్నమాట. ఏంటంటే వీళ్ళ అవసరం కోసం ఆ ప్రచారాన్ని చేశారు. అంటే మా వెనక మోడీ ఉన్నాడు, మా వెనక షా ఉన్నాడు, మేము వాళ్ళ బిల్లులన్నీ ఆమోదించాం, కేంద్ర పెద్దల ఆశీస్సులతోనే జగన్మోహన్ రెడ్డి వైసీపీ పాలన అన్నట్టుగా కన్నుగప్పారు. అంటే bjp ని ఒక రకంగా వంచారు. ఇప్పుడు ఆ ముద్ర జరిపేసుకోవాలన్నా bjp వల్ల గాటల్లా, అంతగా వీళ్ళు bjp పైన బురదేసేశారు. ఇప్పుడు యాక్చువల్గా అదే నిజమైతే, ఏది bjp పెద్దలు కనుక జగన్ని కాపాడుతుంటే తెలుగుదేశం జనసేనతో పొత్తెందుకు పెట్టుకుంటారు? ఎన్డీఏ కూటమి ఇవాళ అక్కడ కేంద్రంలో ఇక్కడ రాష్ట్రంలో ఇంత బలంగా ఉందంటే ఆ మూడు పార్టీల మధ్య ఉన్న ఐక్యత. అసలు ఎక్కడైనా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడేటప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అనే మాట వాడుతున్నారా? తెలుగుదేశం అనే పదం వాడుతున్నారా? కూటమి ప్రభుత్వం ఎన్డీఏ అని స్పష్టంగా పదే పదే ఎందుకు చెప్తున్నారు? ఇంకో 15 ఏళ్ళు ఈ కూటమి ఉంటుంది, 15 ఏళ్ళు ఈ కూటమి ఉంటుంది అని అందరూ అంటే నాగబాబు ఇంకో అడుగు ముందుకేసి 20 ఏళ్ళు ఈ కూటమి ఉంటుంది అన్నాడు. అంటే 20 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు లేదు, ఆ పార్టీకి భవిష్యత్తు లేదు. వాళ్ళ మాధవ్ మాట్లాడుతూ స్పష్టంగా చెప్పాడు ఏమని? ఎట్టి పరిస్థితుల్లో అవినీతి కుంభకోణాల్లో జగన్కి మేము మద్దతు ఇచ్చే ప్రసక్తే లేదు, దాంతో అరెస్టు ఖాయం. ఎప్పుడు మీరు అన్నట్టుగా టైం ఏది, అందరిలో అదే ప్రశ్న. అసలు ఇంత సస్పెన్స్ థ్రిల్లర్ నీకు ఎక్కడ కనపడదేమో. ఏది అసలు హిచ్కాక్ సినిమాలో, లేకపోతే ఆ దృశ్యం 1, దృశ్యం 2 ఏ రకరకాల సినిమాలు ఈ మధ్య వచ్చాయి, వాటిని మించిన సినిమా అన్నమాట. ఎప్పుడు జగన్ అరెస్టు, ఎప్పుడు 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 అంటూనే అసలు నిద్రలేని రాత్రులు. అతన్ని ఫేస్ చూసావా? ఈ మధ్య ప్రెస్ మీట్లో చూశాను, ఆయన ముఖం జగన్మోహన్ రెడ్డి ఎలా ఉంది స్పష్టంగా కనపడుతుంది ఫేస్లో ఫీలింగ్స్. అసలు అతను నిద్రపోతున్నట్టుగా లేదు. అంటే అంత భయపడుతున్నాడు, అంత భయపెడుతున్నారు వీళ్ళు. అదేదో అరెస్ట్ తొందరగా చేసేసారనుకో, శుభ్రంగా పోయి పడుకుంటాడు, నిద్రపోతాడు జైల్లో. అది లేకుండా ఇవాళ వీళ్ళని నిద్రలేని రాత్రులు గడిపేలాగా చేస్తున్నారంటే, ఒకటి ఏది ఒక లిక్కర్ స్కామే కాదు, ఇప్పుడు మళ్ళా శాండ్ వచ్చింది బయటికి. ఇప్పుడు ఇసుక మరి పెద్ద కుంభకోణం అది. దగ్గర దగ్గర నీకు 10 కోట్ల టన్నుల ఇసుక కొల్లగొట్టారు. దాంట్లో మళ్ళీ మొత్తం సిట్టు అక్కడ దర్యాప్తు కనుక ముమ్మరం చేసినట్లయితే ఇంకెన్ని కేసులు పడతాయి, ఇంకెంతమంది అరెస్ట్ అవుతారు. ఇప్పటికీ లిక్కర్ మాఫియా కేసులో 12 మంది అరెస్ట్ అయ్యారు, అటు పాత్రధారులు, సూత్రధారులు. అసలు సీఎంఓ ఇన్వాల్వ్మెంట్, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా సీఎంఓ పూర్తిగా నీకు మద్యం ఊబిలో కూరుకుపోయింది. అందుకే ధనంజయ రెడ్డి అరెస్ట్, లేకపోతే బాలాజీ గోవిందప్ప అరెస్ట్, లేకపోతే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి కటకటాలు లెక్క పెట్టాల్సి వచ్చినా కూడా అదేవిధంగా అందులో కూడా ఏది శాండ్ మాఫియా.
ఇదేముంది, మద్యంలో వీళ్ళు కొట్టింది ఎంత? 2 కోట్లే, రోజుకు 2 కోట్లు, అది ముడుపులు. మరి అదే ముడుపులు నీకు ఇసుకలో ఎంత వచ్చాయి? 8 కోట్లు వచ్చాయి. అంటే అటు ఇసుక ఇటు మద్యం, ఈ రెండిటి మీద స్వారీ, ఫలితం జైలు. ఇవాళ ఆ మద్యం కేసు వీళ్ళని జైలు పాలు చేస్తుందని పాపం ఊహించి ఉండరు. ఫలితంగా ఇవాళ ఎంతమంది జైలుకి వెళ్ళారు? Mithun Reddy 3 సార్లు ఎంపీగా చేశాడు. వాళ్ళ నాన్న లబలబ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏదో మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నా దీనికోసమా రాజకీయం? ఎన్ని సంవత్సరాల రాజకీయం? దగ్గర దగ్గర అతను కూడా 4.5 దశాబ్దాలు, 48 ఏళ్ల రాజకీయంగా పెద్దిరెడ్డి అంటే అలాంటి కుటుంబం నుంచి వచ్చినాడు, వాళ్ళు జైలు పాలయ్యాడంటే చూసావా జగన్ స్నేహం. జగన్తో స్నేహం చేస్తే జైలుకి. అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయినా, లేకపోతే Mithun Reddy అయినా, లేకపోతే రేపు భూమన కరుణాకర్ రెడ్డి అయినా, వీళ్ళందరికీ ప్రస్థానం జైలు అనమాట.
Thank you.